Dushcharla Satyanarayana గారికి నేను కూడా ఒక సలహా చెప్పాలనుకున్నా, కానీ వారితో వ్యక్తిగతంగా మాట్లాడి చెప్తా, విషయం వ్యక్తిగతంగా డిస్కస్ చేస్తా. ఎందుకంటే పోరాటం చేసేవాళ్ళు తప్పకుండా ప్రజా జీవితంలో రావాలి. ఇది ప్రజలు కోరేది, మీరు కోరేది కాదు. మీకు స్వార్థం ఉంటే మీరు ఏ పార్టీ టికెట్ అడిగినా మీకు ఎప్పుడో ఇద్దరు, మీరు ఎప్పుడో ఎమ్మెల్యేనో ఎంపీ అయిపోతారు. ఇష్యూ మీకోసం కాదు. You lived for the people, you fought for the people, వాస్తవమే. కానీ తెలంగాణ వచ్చే క్రమంలో మీ అటువంటి ఒక కమిట్మెంట్, ఒక నిబద్ధత, జనం కోసం ఆలోచించే తత్వం ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో కూడా భాగస్వాములు కావాలి. మీరు ఖచ్చితంగా కావాలి. అది మీ అవసరం కాదు, తెలంగాణ ప్రజల అవసరం. నిబద్ధత ఉండేవాళ్ళు, ప్రజలను కేంద్ర బిందువుగా ఆలోచించే వాళ్ళు, ప్రజల మధ్య ఉండి జీవించే వాళ్ళు, ప్రజల కోసం నిరంతర అన్వేషణ చేసేవాళ్ళు తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో పాల్గొనే అవసరం తెలంగాణ సమాజానికి ఉన్నది. సత్యనారాయణ గారు మీకోసం కాదు.